యోహాను 15:5, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరయ్యా. నాలో మీరు ఫలించాలి. ఫలింపని ప్రతి చెట్టు తీగే ఏమవుతుందట? పారవేయబడును. ఒక కుర్రోడు ఇలాగే చెప్తూ చెప్తూ ఈ ప్రసంగాన్ని తీసుకొని ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాడు, ఏదేదో చెప్తున్నాడు. తీగలు అన్నాడు, అయ్యి అన్నాడు, ఇయ్యి అన్నాడు, వేరే చోటకి వెళ్ళిపోయాడు, వాక్యంలో లేడు. ఆ తర్వాత పాపం సంఘస్థులు ఎవరో సరిగ్గా వినకపోతే కనుక ఏమన్నాడు తెలుసా? మీరు కనుక సరిగ్గా వినకపోతే మక్కిలు ఇరిగిపోతాయి అన్నాడు అండి. ఏమన్నాడండి ఈ పాస్టర్ గారు? ఏమన్నాడండి? విశ్వాసులు సరిగ్గా వినకపోతే మక్కిలు ఇరిగిపోతాయండి. మక్కిలంటే బాబు ఈ పాస్టర్ గారు మక్కిలు ఇరగొట్టడానికి వచ్చాడా? మక్కిలు ఎర్రగొట్టడానికి వచ్చాడా? ఎర్రగొట్టబడిని అతికించడానికి వచ్చాడా? సరి చేయడానికి వచ్చాడా? ఏం చేయడానికి వచ్చాడు? సరిలేని వారిని దేవునిలో కలపాలి, అవునా? సరిలేని వారిని సరిచేయాలి. దేవుని యొక్క వాక్యము చేత వారిని వృద్ధిగావింప చేయాలి. ఎంత మాట అనేసేయండి. వినకపోతే మక్కిలు ఇరిగిపోతాయండి. వాళ్ళందరూ భయపడిపోతున్నారు బాబోయ్. అయ్యగారు ప్రార్థన అయిన తర్వాత ఇప్పుడు సిలువు గుత్తేయడం కాదండి, ప్రార్థన అయిన తర్వాత ఏం చేస్తాడు? మమ్మల్ని మక్కిలు ఇరగొట్టేస్తానని పారిపోయారంట.